Krishnadevaraya educational progressive association Tenali వారి మెరిట్ scholarship ప్రదానోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్టూడెంట్స్, తల్లిదండ్రులు, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా శుభాభినందనలు తెలుపుతూ, ప్రతి సంవత్సరం KEPA Tenali వారి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి మేము చందు రామారావు గారు కానివ్వండి, ప్రియదర్శిని కాలేజ్ నేను కానివ్వండి, రంగిశెట్టి జగదీష్ బాబు గారు ఇవ్వండి, మరీ ముఖ్యంగా మరి తులసి రామచంద్రబాబు గారు, వారైతే గురుతల్యులు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక scholarship కార్యక్రమాల్లో వారు ఉంటారు, ముఖ్య భూమిక పోషిస్తా పోషిస్తారు. మరి ప్రతి సంవత్సరం మేము KEPA ఫౌండర్స్ని కానివ్వండి, వీరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించే వారిని కానివ్వండి, చాలామంది కొత్త ఇండస్ట్రియలిస్టు, ముఖ్యమైన సామాజిక సేవ చేస్తున్నటువంటి ప్రత్యేక వ్యక్తులు చాలామంది ఉన్నారు. నేను అరవ రామకృష్ణని, మాది గాజుల్లంక అనే చెప్పి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక కుగ్రామం. ఇంతకుముందు పెద్దలందరూ కూడా చెప్పినట్టుగా, మరీ ముఖ్యంగా మన డాక్టర్ గారు చెప్పినట్టుగా, మేము అన్ని కష్టాలు పడి నేనైతే పైకి రాలేదు, కానీ I was born with silver spoon అని చెప్పచ్చు. మా ఫాదర్ బిహెచ్ఎల్లో జనరల్ మేనేజర్గా వర్క్ చేసి ఉన్నారు. తర్వాత నేను ఓఈ క్యాంపస్లో ఎంబీఏ చేసి ఐసీడబ్ల్యూఏ చేసి చదువుకుని ఫస్ట్ నుంచి కూడా జగదీష్ బాబు గారు ఇంతకుముందు చెప్పినట్టుగా ఏ రోజు కూడా ఎంప్లాయ్మెంట్ మీద దృష్టి పెట్టకుండా నేను సెల్ఫ్ ఎంప్లాయిడ్గా ఉండాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, పది మందిని బతికించాలనే కాన్సెప్ట్తో నేను ఈ రోజున ఒక మంచి హ్యూమన్ బీయింగ్గా, ఒక మంచి ఇండస్ట్రియలిస్ట్గా కన్నా కూడా ఉన్నానని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. KEPA వారు అందించే ఈ పురస్కారాల్ని మీరందరూ కూడా వీటిని ఒక బహుమతిగా, మీ మీ ప్రతిభకి ఒక బహుమతిగా దీన్ని తీసుకుని, ఇంతకుముందు తులసి రామచంద్రబాబు గారు చెప్పినట్టుగా కసి సమాజంలో మనం సమాజానికి మనం ఇక్కడి నుంచి పురస్కారాలు తీసుకున్న తర్వాత మనం సమాజానికి ఏం చేస్తున్నాం, మన సమాజానికి ఏ రకంగా ఉపయోగపడుతున్నాం, మనం ఎట్లా డెవలప్ అయ్యాం అనే దాని మీద మీరు దృష్టి పెట్టి సమాజానికి ఉపయోగపడి ఈ భారతదేశాన్ని ప్రపంచ పటంలో నెంబర్ వన్ స్థానంలో నిలపడానికి మీరు అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఎంటర్ప్రెన్యూరల్ స్కిల్స్ గురించి మాట్లాడారు. ఇంతకుముందు మన డాక్టర్ మారుతి ప్రసాద్ గారు ఉన్నారు ఇక్కడ. వారు నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక మంచి కార్డియాలజిస్ట్గా వారికి మంచి పేరుంది. వారు ఎంటర్ప్రెన్యూర్గా ఒక మ- ఒక ఆయన సొంతంగా ఒక హాస్పిటల్ పెట్టుకుని వారు ఎదటానికి మన కమ్యూనిటీలో చాలామంది కూడా ఇప్పుడు దోహదపడి వాళ్ళు హెల్ప్ చేసే పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నారు. అటువంటి అవకాశాన్ని మీరందరూ కూడా అందిపుచ్చుకుని మీరు సమాజంలో ఒక మంచి పేరుని సంపాదించుకుని ఈ కేపా వారు ఇచ్చే పురస్కారానికి న్యాయం చేకూర్చి సమాజాన్ని సమాజం అభివృద్ధి చెందినట్టుగా మీరు ఇంకా కృషి చేస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి మరీ ముఖ్యంగా ఇరవై సంవత్సరాల నుంచి ఈ అసోసియేషన్ని నడిపిస్తున్నటువంటి మన డాక్టర్ కోట్నాయ గారికి, వారి బృందమైనటువంటి అధ్యక్షులు బొలిమంత వెంకటనారాయణ గారికి, చిన్నబ్బాయి గారికి, ఇంకా కృష్ణార్జునరావు గారికి, అన్సంగ్ హీరోస్ పబ్లిసిటీకి దూరంగా ఉంటూ మంచి చెడుకి చాలా చక్కటిగా చక్కగా స్పందిస్తూ ఎంతో మంచి కార్యక్రమాల్ని తెనాలి ప్రాంతంలో చేస్తున్నటువంటి ఈ అన్సంగ్ హీరోస్ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you.